ఇప్పటివరకు మనం చాలా జ్యువెలరీ షాప్స్ చూసామండి. 1 గ్రామ్ చూసాం, గోల్డ్లో చూసాం, సిల్వర్లో చూసాం. కానీ ఇక్కడ ఎక్కువ నచ్చింది ఏంటి అంటే చిన్న పిల్లల కలెక్షన్. ఇక్కడ చూడండి, చిన్న పిల్లల బ్రేస్లెట్స్ కానీ గాజులు కానీ ఇంకా ఏవైనా మనకి కావాలి అంటే కస్టమైజ్ చేసి ఇస్తారనమాట. మదీనాగూడకి Nizampet కి మిడిల్లో ఉంది Gunugu customize silver jewellery. ఒకసారి మీరు చూడండి, వీడియోనైతే అస్సలు స్కిప్ కాకుండా చూడండి, చాలా కలెక్షన్ ఉంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? రాగానే ఏంటి అనుష అసలు Gunugu అంటే ఎక్కడికి వెళ్ళినా స్టోర్కి నేను ఫస్ట్ నేమ్ పెట్టడం ఎందుకు చూస్ చేసుకున్నారు అని అడుగుతాను. సిద్దిపేట ఎలా ఉంది?
చాలా బాగుందండి.
మన వాళ్ళందరూ ఎలా ఉన్నారు?
చాలా బాగున్నది. మీకు తెలుసు అని నాకు తెలియదు యాక్చువల్గా సిద్దిపేటలో మీకు.
మా అమ్మమ్మ వాళ్ళ సిద్దిపేట, మా నాన్నమ్మ వాళ్ళది మెదక్.
సూపర్, ఇంకా చంపేస్తాను నన్ను వీడియోలో.
సిద్దిపేట మా పెద్దమ్మ అప్పుడప్పుడు వీడియోలో వస్తుంది కదా, సిద్దిపేట మా పెద్దమ్మ వాళ్ళది కూడా అక్కడే అనమాట.
ఆసమ్. మా ఫాదర్కి తెలియాలి కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు యాక్చువల్గా.
అవునా, మేము వచ్చినప్పుడు సిద్దిపేట వస్తాంలే. సో Gunugu అని ఎందుకు పెట్టావు అనుష?
Gunugu అంటే యాక్చువల్గా అది ఫ్లవర్ నేమ్ యాక్చువల్గా మనము
తెలుసు, అదే మనం బతుకమ్మకి మట్టుకే వాడతాం అది.
అంతే. సో నేనేంటంటే బేసిక్గా చిన్నప్పటి నుంచి తెలంగాణలో ఉన్నా and more attach to Telangana people అనమాట. సో I thought మన బ్రాండ్ అనేది why don't we get it from Telangana అని. So Bathukamma festival anyways every girl attach to it. So ఆ ఫ్లవర్స్ అవన్నీ కూడా యూస్ చేసుకోవచ్చు, why don't we try that అని చెప్పేసి ఎవ్రీ ఫ్లవర్ని ఇన్వెస్టిగేట్ చేసుకొని లాస్ట్లో Gunugu అనేది చూస్ చేసుకున్నాను.
బతుకమ్మ పండుగ అంటే అంత ఇష్టమా? తంగేడు పువ్వు, Gunugu పువ్వు, ఇంకేమేమి వాడతాం రా మనం?
చాలా
ఏవి కనిపిస్తే అవి కలర్స్ అన్నీ తీసుకొచ్చేసి పెడతాం.
అంతే.
బతుకమ్మ టైంలో అయితే మధ్యాహ్నం వెళ్ళే వాళ్ళం బయటికి వెళ్ళి అన్ని పువ్వులు తెచ్చుకొని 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 సాయంత్రానికి ఇంత పెద్ద బతుకమ్మ, ఎవరిది పెద్దగా ఉంటే వాళ్ళు గొప్ప.
వాళ్ళు బేసిక్గా.
సో అలా ఉంటుంది అనమాట. సిద్దిపేటలో బతుకమ్మ పండుగ చాలా బాగా చేస్తారు. సద్దుల బతుకమ్మ అయితే అసలు టూ గుడ్ ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే Gunugu customize silver jewellery అనేది చాలా డిఫరెంట్గా, అంటే రెగ్యులర్ ఎక్కడైనా దొరుకుతుంది, మన దగ్గరకు వస్తే వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అండ్ కస్టమైజ్ వాళ్ళకి నచ్చినవన్నీ ఏవైనా సరే డిజైన్ ఫోటో చూపించినా చేయించడం అనుష స్పెషల్ అనమాట. సో చూయిద్దాం మన స్టాక్ ఎలా ఉందో.
షూర్.
ఇవన్నీ 92.5.
అన్నీ 92.5 అండి, ప్యూర్ సిల్వర్.
సిల్వర్ మీద గోల్డ్ ప్లేటింగ్. మోస్ట్లీ అందరూ I mean గోల్డ్కి మ్యాచ్ చేయాలనుకుంటారు కదా, అంటే ఎనీవేస్ గోల్డ్ రేట్స్ చాలా హై ప్రైసింగ్ అయిపోయింది.
అవును, అసలు కొనలేకపోతున్నాం.
నెక్స్ట్ ఎవరు కొన్నారు?
1 lakh వెళ్ళిపోయింది. రేపు పొద్దున నేను మిస్ అమ్మకి వెళ్ళాను, అయితే అలేఖ్య అంటుంది నేను లాస్ట్ టైము 50 కొనుక్కున్నప్పుడే ఇంకా కొనేద్దాం అనుకున్నాను, ఒక 10-15 డేస్ లేట్ చేస్తే 60,000 అయింది, అప్పుడు కొన్నప్పుడే ఫీల్ అయ్యా, ఇప్పుడు ల్యాక్ అయిందని కొనను అంటుంది.
<laughs> అసలు అంతే. అసలు బేసిక్గా ఈవెన్ నేను కూడా ప్రిఫర్ చేయట్లేదు, అయిపోయింది. Because when you're getting so much of collection in silver, అది ఇన్వెస్ట్మెంట్ కింద వెళ్ళిపోయి why don't we go for silver?
అవును, ఉన్న గోల్డ్ని మనం పొడగొట్టుకోకుండా దాచుకుంటే చాలు అనిపిస్తుంది.
చాలు అంతే.
సో ఇటు వచ్చే రానుష అన్ని చూపిస్తూ ఉంటే నేను చెప్తూ ఉంటాను.
సో మన దగ్గర ఇక్కడ వచ్చి యాక్సెసరీస్ అనమాట.
ఫస్ట్ నేను వేసుకున్న దాని గురించి చెప్పు.
మీరు వేసుకుంది వచ్చేసి కంప్లీట్గా సీజన్ నెక్లెస్, which is అంటే పార్టీ వేర్ కైండ్ అనమాట. You can wear for western and tradition both అనమాట. సో స్టోన్స్ మీకు డీటెయిల్గా ఇచ్చేసి ఇయర్ రింగ్స్ చూడండి ఎంత పొడుగు ఇచ్చారు.
అవును, cute ఉన్నాయి.
సో మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఇచ్చాము, చాలా బాగుంది.
నేను శారీ తెచ్చుకున్నా కానీ కట్టుకునే ఓపిక లేక డ్రెస్లో ఉండిపోయా అనమాట.
<laughs>
కానీ దీని మీద కూడా భలే సెట్ అయిపోయింది. అడగగానే టక్కున ఇది తీసిచ్చారనమాట. టూ కూడా ఉంది కదా. సో నెక్స్ట్ ఇక్కడ ఉన్నవి
సో కలెక్షన్లో ఎలా అంటే ఇవి కంప్లీట్గా సెట్స్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్, బ్రాస్లెట్స్ gifting అయితే చాలా బాగా అడుగుతారండి. అంటే బ్రాస్లెట్స్ అయితే గర్ల్ ఫ్రెండ్కి <laughs> లేకపోతే సిస్టర్స్కి బాగా తీసుకుంటారు. సో మేము ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ 1.5 ఇయర్ నుంచి చేస్తున్నాం కదా, so already pre existing customers already ఉన్నారు.
ఎలా ఉన్నారు అంటే కస్టమర్స్కి ఏం ఎక్కువ నచ్చుతుంది అనుష?
మోస్ట్లీ అయితే బేబీ బ్యాంగిల్స్ అని బేబీస్కి సంబంధించినవి ఎక్కడ దొరకవు అనుకుంటా. I'm the one who you started customizing it అనమాట. అసలు ఎలా రెస్పాన్స్ ఉంటుందంటే ఫోన్ చేసి కంటిన్యూస్గా ఫోన్స్లోనే ఉంటాను నేను. ఈ సైజ్ ఉందా, ఆ సైజ్ ఉందా, ఇలా కస్టమైజ్ చేయొచ్చా, అలా కస్టమైజ్ చేయొచ్చా అని.
ఇంకొకరిని పెట్టుకోవాలి ఇప్పుడు, ఇప్పుడైతే పెట్టుకోవాలి మా ఛానల్ వచ్చా.
డెఫినెట్గా <laughs> డెఫినెట్గా అయిపోయింది. మీ ఛానల్ వచ్చాక నేను ఇంకా తప్పదు,
ఎందుకంటే చిన్నపిల్లలకి కష్టం ఆ సైజ్ దొరకడం, అండ్ గోల్డ్ కొనలేము, అంటే ఆర్టిఫిషియల్ వేసుకుంటే వాళ్ళకి ఇరిటేషన్ వస్తుంది.
కొనలేము.
సో అదనమాట. అవును, నిజంగానే రాగానే మా చిన్న చెల్లి కూడా నాతో వచ్చింది. మా చిటి తల్లికి ఆల్రెడీ సెలెక్ట్ చేసేసింది.
<laughs>
అవి ఇక్కడ ఉన్నాయా?
కిడ్స్ కలెక్షన్ కంప్లీట్గా చాలా కలెక్షన్ ఉంటుంది కిడ్స్ మన దగ్గర అయితే. అంటే ఇంకా మనం హ్యాండ్మేడ్ కూడా చేస్తాం కాబట్టి కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది కిడ్స్ది.
ఇవి చాలా బాగున్నాయండి. అండ్ ఇంకొక సెట్ ఇప్పుడే అనుష తెప్పించింది చిన్నపిల్లలకి. ఇన్ కేస్ ఇట్లా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సింపుల్గా వేసుకోవడానికి ఇవి, లేదు ఇంట్లో రోజు వేసుకోవడానికి సిల్వర్ కలర్.
సింపుల్ because ఇవి వేసుకోవచ్చండి హ్యాపీ.
ఇవి రోజు హ్యాపీగా వేసేసుకోవచ్చుగా.
ఓన్లీ అవి మాత్రమే అకేషనల్, ఎందుకంటే కొంచెం హాట్ వాటర్ అది తగిలితే ప్లేటింగ్ అది పోయే ఛాన్స్ ఉంటుంది. బట్ రీప్లేటింగ్ సర్వీస్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం హ్యాపీగా.
ఇవైతే రోజు వేసేసుకోవచ్చు అండ్ మంచిది కూడా. అండ్ కొంచెం మనకి టెన్షన్ కూడా ఉండదు, పోయినా గోల్డ్ వేయాలంటే భయం.
పోయినా కానీ
ఇది భలే ఉందండి యూనికార్న్ డిజైన్.
ఇట్లా చాలా ఉన్నాయి, కొన్ని కొన్ని చూపిస్తున్నాను. అండ్ ఎక్కువ స్టోర్లో కన్నా కస్టమైజ్ ఎక్కువ చేసిస్తారంట, అది ప్లస్ పాయింట్ అనమాట. ఎందుకంటే మనకు నచ్చింది హ్యాపీగా చేయించుకోవచ్చు.
మనకు నచ్చింది చేయాలి కదా, ఏదో ఉంది ఇవ్వడం కన్నా నచ్చింది ఇవ్వడం బెటర్ అని.
అవును, వీటి గురించి చెప్పు అనుష.
సో యాక్చువల్గా చాలామంది నక్షికి అంటే రాణిమాల అవన్నీ చూస్తారు కదా, దానికి సంబంధించిన కస్టమైజ్ డిజైన్స్ మాత్రమే. దీనికి సంబంధించి ఎలాంటి కస్టమైజేషన్ అయినా లైన్స్ వైజ్ అయినా కానీ ఒరిజినల్స్లో, కోరల్స్లో కాంబినేషన్స్ అవన్నీ కూడా మనం చేస్తామన్నమాట. సో జస్ట్ శాంపుల్స్ మాత్రమే పెట్టాం మేము, but still on requirement changes చేస్తాం. ఇవన్నీ నక్షి అనమాట, complete nakshi collection, heavy heavy designs, simple designs and bangles కూడా చాలా మంచి కలెక్షన్ ఉంటుందండి.
ఇక్కడ ఉన్నాయి చూడండి.
మనం డైమండ్ రిప్లికాస్, చాలామంది డైమండ్ రిప్లికాస్ అడుగుతారు, ఎందుకంటే వాళ్ళకి సెట్స్కి బ్యాంగిల్స్ ఉండవు. ఇప్పుడున్న గోల్డ్ రేట్స్ అండ్ డైమండ్ రేట్స్కి అసలు వాళ్ళు మ్యాచింగ్ తీసుకోవాలంటే చాలా కష్టం. సో అలా కంప్లీట్గా పర్ల్.
ఇది నేను రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటా ఈ బ్రేస్లెట్. అది నేను విజయ ఆర్ట్ జ్యువెలరీస్లో, అంటే 1 గ్రామ్ గోల్డ్ ఉంటుంది కదా, అక్కడ తీసుకుంటే మీరు అడుగుతూ ఉంటారు ఎక్కడ అని చెప్పేసి.
అవును,
ఇక్కడ సిల్వర్లో కూడా ఉంది. ఇది కాస్ట్ ఎంత అని అడిగితే చెప్పట్లేదు.
షూర్, తనకి తెలియదండి యాక్చువల్గా. ఇది అరౌండ్ మనకి దగ్గర 5500కి పేరు ఉంది.
ఓకే,
మార్కెట్లో మీకు ఎలా ఉంటుందంటే అరౌండ్ 12,000 to 30,000, 13,000 ఒక్క పీస్ చార్జ్ చేస్తారు.
ఇవి రెండు కలిపి 5500 అంటండి. అంటే 2 హ్యాండ్స్కి వేసుకోవచ్చు, లేదా సిస్టర్స్ ఉంటే ఇప్పుడు మా చెల్లెలకైనా యశుకైనా ఎవరికైనా వేయడానికి బాగుంటుంది. ఇద్దరు సేమ్ వేసుకోవడానికి
బాగుంటుంది. సింగిల్ వేసుకోవచ్చు, డబల్, I mean రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
హ్యాండ్స్కి క్యూట్గా అనిపిస్తుంది అసలు. ఇక్కడే ఇంత టైం అయిపోయింది మనకి కలెక్షన్, ఇంకా చాలా ఉంది, చూద్దాం రండి.
<laughs>
నెక్స్ట్ ఇవన్నీ మనకి అసలు గోల్డ్ కూడా పనికిరాని లాగా ఫినిషింగ్ ఎంత బాగుందో.
సో చాలా వరకు ఎలా అంటే మ్యాచింగ్ గోల్డ్కి మ్యాచ్ చేయాలని అడుగుతారు మమ్మల్ని. ఆల్రెడీ ప్రీ ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ వాళ్ళ సజెషన్స్ అన్నీ కంప్లీట్గా తీసుకొని మేము స్టార్ట్ చేసామన్నమాట. ఇప్పుడు కంటే లేటెస్ట్ కదండి, కంటే కూడా రెగ్యులర్గా అడుగుతాను, బాగుంటుంది.
ఇది నేను చూస్తున్నా, ఎంత చిన్న మెడకైనా పెద్దవాళ్ళకైనా ఇలా వస్తుంది.
మోస్ట్లీ మేము అలానే ట్రై చేస్తాం, ఎందుకంటే మల్టీపర్పస్ యూస్ చేయాలని చూస్తాం అనమాట ఏదైనా జ్యువెలరీ. కంటే కూడా చాలామంది మన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఫీడ్బ్యాక్ ఒక్కటే ఇచ్చారనమాట, సేమ్ గోల్డ్ లాగానే ఉన్నాయండి, అసలు ఎలా మ్యాచ్ చేశారో తెలియదు, చాలా సిల్వర్ జ్యువెలరీ షోరూమ్స్ చూసాము, బట్ మీది యూనిక్ ఉంది అని అన్నమాట.
చేసే అతను అంటే మీరు తనతో పర్టికులర్గా ఉండి చేయిస్తారా?
నేను అంటే లైక్ స్టోన్ సెట్టింగ్ నుంచి ఎవ్రీథింగ్ నేను డిజైనింగ్ వైజ్ అన్నీ ప్రాపర్గా చూసుకొని చేపిస్తాం అనమాట. సో
ఇదైతే నాకు చాలా నచ్చింది, చాలా బాగుంది ఇది. దీనికి మళ్ళీ కమ్మలు కూడా వస్తాయా?
ఇయర్ రింగ్ సెట్స్ వస్తాయి, ఎవ్రీథింగ్ మ్యాక్సిమం ట్రై చేస్తాం ఇయర్ రింగ్ సెట్స్, because ఖచ్చితంగా అడుగుతారు సెట్స్ ఉండాలి అని. ఇలా simple neck pieces, I mean మామూలుగా రెగ్యులర్గా వేసుకోవడానికి, బయటికి వెళ్ళినప్పుడు అలా వేసుకోవడానికి డ్రెస్సెస్ మీద అలా చూస్ చేసుకుంటారు కదా.
అండ్ ఇది ఒక కలెక్షన్. అంటే నేను జస్ట్ శాంపుల్ పెట్టాను, బట్ ఆర్డర్ బేసిస్
ఇప్పుడు ఇది గ్రీన్లో ఉంది, రెడ్ కావాలి అన్నా వేరే కలర్ స్టోన్స్ కావాలి అన్నా కూడా చేసిస్తారు.
మీకు ఎలా అంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
మళ్ళీ ఒకవేళ వాడేసిన తర్వాత ఎక్స్చేంజ్ ఎలా ఉంటుంది మన దగ్గర?
మన దగ్గర 50% ఎక్స్చేంజ్ ఉంటుంది. అంటే లైక్ ఏదైనా కానీ ఏ ఐటమ్ తీసుకున్నా కానీ బ్యాక్ 50% ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుంది. అంటే మీరు ఇంకో ఐటమ్ తీసుకోవచ్చు, it's not like only one. మీరు ఏదైనా కలెక్షన్ చూస్ చేసుకోవచ్చు. మనం ఇంకొకటి ఏంటంటే బీడ్స్లో ఎక్కువ కస్టమైజ్ చేస్తాం. అసలు మన దగ్గర ఉన్న కలెక్షన్లో చాలామంది కస్టమర్స్ మనకి ఎలా ఫ్యాన్స్ అంటే బీడ్స్ అసలు ఎన్ని రకాలుగా చేయించుకుంటారంటే అన్ని రకాలు. గోల్డ్ అయితే 2 గ్రామ్స్లో పెద్ద హారాలు చేసేసాం మేము బీడ్స్లో.
ఓ,
2 గ్రామ్స్లో కంటిన్యూస్గా బాల్స్, నక్షి బాల్స్ అవి తీసుకొని వాళ్ళకి నచ్చిన విధంగా 4 లేయర్స్, 5 లేయర్స్
అంటే కస్టమైజ్లో మీరు గోల్డ్ కూడా చేసిస్తారా?
గోల్డ్ కూడా చేసేస్తాం.
Okay okay.
Customized అంటే మేము వచ్చిన కాన్సెప్టే అది. We do anything. If you need in gold, will do in gold. If not silver, nothing is impossible.
Nothing is impossible. <laughs>
Which is minimal collection. It's not like the too much of heavy pricing. మేము అలానే ట్రై చేస్తున్నాం, ఎందుకంటే గోల్డ్ రేట్స్ పెరిగాయి కదా, ఆల్రెడీ బర్డెన్గా ఉంటుంది. సో గోల్డ్ రేట్స్ తక్కువ రేట్స్లో మంచి అవుట్పుట్, because మనం కంటిన్యూస్గా చేంజ్ చేయాలనుకుంటాం, ఎప్పుడు ఒకటే జ్యువెలరీ వేర్ చేయము.
ఒక ఫోటో దిగినా వీడియో దిగినా మళ్ళీ అది వేసుకోము.
మళ్ళీ అసలు డ్రెస్ వేసుకోము, jewellery, but jewellery at least better.
<laughs> అవును, అది అందరికీ ఉంటుంది కదా అనుష. మా ఇంట్లో నన్ను ఫుల్ తిడతారు, ఏంది బట్టలు ఇవి ఇవి అని. కానీ అమ్మాయి అంటే అట్లనే ఉంటుంది కదా అందరు.
నేను ఎంత వార్డ్రోబ్ నింపినా మళ్ళీ ఎక్స్చేంజ్ చేస్తూ ఉంటా.
అవును అవును. అండ్ ఇక్కడ మీరు బీడ్స్లో ఉన్నారు కాబట్టి ఈ కల్లింగనమాల ఎందుకు అందరూ వేసుకుంటూ ఉంటారు, ఏంటి అది స్పెషల్?
ఇది నరదృష్టి కోసం వాడతారు జనరల్గా. నేను ఇప్పుడు వేస్తాను చూడండి, అంటే నేను నా కంటిన్యూస్ వీడియోస్లో నేను కంపల్సరీ వేస్తాను. నేను యాక్చువల్గా సేల్ చేయలేదు మనము, బట్ కస్టమర్స్ ఏమన్నా మేడం మీరు ఒరిజినల్స్ వేస్తున్నారు, మాకు కావాలి, మీరు ఒరిజినల్స్ వేసుకొని మాకు ఇవ్వట్లేదు అని అన్నారు. ఇలా తేవడం, అలా స్టాక్ అయిపోవడం కరుంగలి మాల మన దగ్గర.
ఒకసారి ఇది ఎంత లెంత్ ఉంటుందా,
ఇది అరౌండ్ 20 ఇంచెస్ లాగా ఉంటుంది. లైక్ తీయడానికి రావట్లేదు, బట్ 18 to 20 inches ఉంటుంది.
కాస్ట్ ఎంత ఉండొచ్చు?
అరౌండ్ 1160, 860 అలా ఉన్నాయి. Pricing depends on dimensions.
And bracelets కూడా వస్తాయి కదా?
దాంట్లో కస్టమైజేషన్ అడిగినా మేము చేసిస్తాం నెక్స్ట్ మా పప్పుకు ఒకటి కావాలి.
సూపర్. నాకైతే బ్రేస్లెట్ కావాలి, నేను చెప్తాను మీకు.
డెఫినెట్గా మీకు ఎలా అంటే అలా కస్టమైజ్ చేసిస్తాను. చాలామంది అలా మా దగ్గర నచ్చేది అది, లైక్ ఎలా కావాలంటే అలా చేసేస్తాం.
Super, that's nice actually. మరి వీటి గురించి చెప్పండి. ఇది బాగుంది, కాసుల పేరు.
ఇది చాలామంది మన గోల్డ్లో కాసుల పేరు కావాలి అని అంటారు కదండి. సో గోల్డ్లో ఉన్నవే చాలా వరకు రిప్లికేట్ చేయడానికి ట్రై చేస్తారు. అందుకని మేము సిల్వర్లో స్టార్ట్ చేసాము. సో అసలు ఇది సిల్వర్ అని కూడా ఎవరు నమ్మట్లేదు. మేము చెప్తే ఏంటి వచ్చి ఏంటి గోల్డ్ పెట్టారంటే, లేదండి సిల్వర్.
అవును, నేను ఫస్ట్ గోల్డ్ అనే అనుకున్నాను, కాదు సిల్వర్ షాప్ అండి అని చెప్పింది అమ్మాయి.
అవును,
ఇది కూడా బాగుంది. ఇది ఎలా అంటే విక్టోరియా జ్యువెలరీ.
విక్టోరియన్ జ్యువెలరీ అండి. విక్టోరియన్ అంటే ఎలా అంటే డ్రెస్సెస్కి depends on dress we wear or else saree we wear, అది చేంజెస్ చేస్తాం. డ్రెస్సెస్ మ్యాక్సిమం ఏంటంటే మేము సింప్లిసిటీ ఎక్కువ, we don't go for too much of heaviness, but still needed ఉంటే మాత్రం డెఫినెట్గా చేస్తాం.
బడ్జెట్లో జ్యువెలరీ కావాలి, silver jewellery కావాలంటే ఒక్కసారి ఇక్కడ స్టెప్ ఇన్ అవ్వండి, చూడండి మీకు ఎలా కావాలి అంటే అలా తయారు చేసి మరీ ఇస్తారు. కస్టమర్సే మెయిన్ ప్రయారిటీ కదా.
ఖచ్చితంగా, ఆబ్వియస్గా వాళ్ళ వల్లే మనం ఇక్కడ ఉన్నాం.
ఎస్. సో నెక్స్ట్ ఇటు వచ్చేస్తే పర్ల్ కలెక్షన్ ఎక్కువ ఉంది. రాగానే నేను ఆర్డర్ ఇచ్చింది ఏంటి అంటే ఇది.
Rio pearls, yeah,
ఇది అసలు ఎంత క్యూట్ ఉందో, నాకు చాలా చాలా నచ్చింది. సో దీని కాస్ట్, దీని గురించి చెప్తే మీరు షాక్ అవుతారు. చెప్పరా అనుష?
ఇది రియో పర్ల్స్ అండి. కంప్లీట్గా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. మేము ఎందుకు డిఫరెంట్ కలర్స్ తెప్పించామంటే అన్ని అవుట్ఫిట్స్కి మ్యాచ్ అవ్వాలని తెప్పించాము. ఇది per line around 480 rupees ఉంటుంది అంతే.
<laughs> నేను ఫస్ట్ అనుకున్న ఒక 4000 5000 చెప్తారేమో అని.
సో డిఫరెంట్ లేదు. సో మన ప్రైజింగ్ బడ్జెట్ రేంజ్లోనే స్టార్ట్ అవుతుంది. అరౌండ్ 500 పర్ లైన్ అలా స్టార్ట్ అవుతుంది. It will goes for 10,000, 20,000 also.
Okay,
So more like budget friendly.
ఇదిగోండి ఇలా పర్ల్కి లాకెట్స్ కూడా చేయించారు.
Victorian locket,
ఇదేం షేప్ అంటారు? పంకినేనా?
pumpkin కా, ఇది కోరల్స్ అనమాట. కోరల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ చాలా షేప్స్ వచ్చాయి ఇప్పుడైతే. ఇదైతే ఒరిజినల్ అండి కంప్లీట్గా. మీకు ఎలా అంటే మేము ఎందుకు బేసిక్గా ఇలా సపరేట్గా తెస్తామంటే, ఇప్పుడు నల్ల పూసలు, మీకు నల్ల పూసలు కోరల్స్ కావాలని ఉంటుంది, కొందరికి పర్ల్స్ కావాలని ఉంటుంది. సో అలా ఫస్ట్ అయితే రా మెటీరియల్ పెట్టేసుకొని తర్వాత అకార్డింగ్ టు టేస్ట్ చేంజెస్ చేస్తాం.
ఇది పంకిన్ షేప్ అంటారేమో మేబీ.
మిలన్స్ అంటారు వీటిని.
ఓకే.
వీటిని మిలన్స్ అంటారు. సో ఇది మిలన్స్. దీంట్లో అంటే like if there is one more piece which is so good actually, white milons. ఇది చాలా క్లాసీ పీస్. దీని బడ్జెట్ ఎలా ఉంది?
అవును, ఇదేంట్రా ఇట్లా షైన్ అవుతుంది?
ఇది సీజెట్స్, ఆల్ టైమ్ ఫేవరెట్.
ఇట్లనే పెడతాం
ఇదైతే సీజెట్స్ అనమాట. బట్ దీంట్లో లిమిటెడ్ కలర్స్ ఉంటాయి. దీంట్లో చాలా కాపీస్ వచ్చాయి బయట.
అసలు ఎంత షైన్ వస్తుందో అటు చూస్తుంటే ఇటు చూస్తుంటే.
మీకు సారీ సింగిల్ స్టెప్ సారీ మీద వేసుకున్నప్పుడు ఇలాంటి డిజైన్ చాలా బాగుంటాయి బేసిక్గా. దీంట్లో కలర్స్ ఉంటాయి చాలా. మనం స్టోర్ స్టార్ట్ చేయగానే ఫస్ట్ కలర్స్ అన్నీ అయిపోయాయి
<laughs> అయిపోవాలనే కదా మనం తెస్తాం. అండ్ అట్ లాస్ట్ ఉండింది
బేసిక్గా. ఇది లైక్ సింగిల్ లైనర్ అనమాట. ఇది మనకి అకార్డింగ్ మనకి ఎలా కస్టమైజ్ చేయమంటే అలా కస్టమైజ్ చేద్దామని తెచ్చాము. చాలా బాగుంటుంది పీస్.
ఇందులో కలర్స్ వస్తాయా?
లేదు, this is unique యాక్చువల్గా. అసలు సింగిల్ పీస్ దొరకడం కూడా చాలా కష్టం ఇది. అసలు నెక్స్ట్ పీస్ కూడా దొరుకుతుందా నాకు డౌట్.
ఓ ఏంటిది?
కంప్లీట్గా ఇది glass beads kind of thing అనమాట.
ఇట్లా వేస్తే మీకు మంచిది తెలుసు. దీని కాస్ట్ ఎంత పడవచ్చు?
ఇది 6800 ఉంది.
నైస్, చూడ్డానికి యూనిక్ ఉంది.
మీకు వైట్ శారీ మీద భలే ఉంటుంది.
బ్లాక్ శారీ కూడా బాగుంటుంది.
బ్లాక్ శారీ కూడా బాగుంటుంది.
సో ఇలా చెప్తూ ఉంటే కస్టమైజ్ చేసేవి చాలా చాలా ఉన్నాయండి. సో ఆల్ the best రా, నాకు హ్యాపీగా ఉంది.
Thank you అండి.
అయితే ఇప్పుడు మరి Gunugu Jewellery చూడాలి అనుకుంటే వెబ్సైట్ కానీ ఇన్స్టా అన్నిటికి ఒకసారి డీటెయిల్స్ ఇచ్చేస్తే వాళ్ళు కూడా చెక్ చేసుకుంటారు కదా.
షూర్.
డైలీ డైలీ అప్డేట్స్ ఉంటాయా?
డైలీ అప్డేట్స్ ఉంటాయండి కంపల్సరీగా. ఇన్స్టాగ్రామ్ అయితే మేము బేసిక్గా ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసాము. ఇంకా వెబ్సైట్ లాంచ్ అనేది ఇంకొక 4 to 5 months పడుతుంది. This is our first branch అనమాట. So still I'm learning. So ఇంకా కంటిన్యూస్గా స్టార్ట్ చేయాలని.
ఇన్స్టా ID
Insta ID Gunugu customized silver jewellery ఉంటుంది. మీకు Gunugu silver jewellery అని కొట్టేసినా కానీ ఇన్స్టాలో వచ్చేస్తుంది.
ఇంకెవరి పేరు కూడా ఉండదులే, ఓన్లీ గునుగు మనదే.
అసలు ఛాన్స్ లేదు, నేను ఇవ్వలేదు యాక్చువల్గా chance. I don't want to give a chance అనమాట.
అవును, సో అది రిజిస్టర్ అయిపోయింది కాబట్టి ఇంకా వేరే వాళ్ళు పెట్టుకోవడానికి కూడా లేదు. సో మనకి ఒక్కసారి కరెక్ట్గా అడ్రస్
అడ్రస్ ఎగ్జాక్ట్గా మీకు Nizampet మేమ్ సాహెబ్ ఎక్స్క్లూజివ్ పక్కనే ఉంటుంది. కొందరికి నార్సింగ్ ఫ్యాబ్రిక్ స్టోర్ అయితే బాగా అటాచ్డ్ ఉంటారు. సో దాని నియర్ బై అంతే, జస్ట్ స్టెప్స్ అవే.
అంతెందుకంటే మీరు గూగుల్లో మ్యాప్ పెట్టేసుకున్న డైరెక్ట్గా వచ్చి ఇక్కడ ఆగుతారు.
అంటే వెంటనే వచ్చేస్తారు. Metro pillar 673.
అదండి. సో అనిషా ఉంటుంది ఇక్కడ. మీరు ఏ టైంకి ఉంటారు?
నేను ఆల్మోస్ట్ స్టోర్ కంప్లీట్ 11:30 నుంచి మనకి timings 11:30 to 9 is a close.
కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు కొంచెం టైం తీసుకుని రావాలి, కన్ఫ్యూజ్ అయిపోతాం, ఇదా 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 అని. సో టైం తీసుకుంటే బాగుంటుంది.
చాలా ఆప్షన్స్. సో చాలామంది అంటే లైక్ ప్రైజింగ్ వైజ్ ఒకవేళ ఎక్కువ కాస్ట్ ఉంటే ఏం చేయాలి, ఆప్షన్స్ ఏమున్నాయి మీ దగ్గర అని అడుగుతున్నారు. సో దానికోసం మనం ఏం చేస్తున్నామంటే ఒక సిల్వర్ స్కీమ్ స్టార్ట్ చేస్తున్నాము. దాని కంప్లీట్ డీటెయిల్స్ మీరు పర్సనల్గా మా దగ్గరకు వస్తే ఇస్తామన్నమాట, డీటెయిల్స్ ఎలా ఉంటుంది అవన్నీ. సో ఆ స్కీమ్ ఏంటంటే మంత్లీ పేమెంట్స్ మీరు లిటిల్ లిటిల్ ఇన్స్టాల్మెంట్స్ వైజ్గా చేసుకుంటారు. ఫైనల్గా you have to take the product అనమాట. ప్రోడక్ట్ మాత్రం ఫైనల్గా పేమెంట్స్ అయిపోయిన తర్వాతే చేస్తాము. దానికి సంబంధించిన ఆఫర్స్ అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా మేము వన్స్ స్టోర్ విజిట్ చేస్తే ఐదర్ కాల్ చేసినా కానీ మేము డీటెయిల్స్ ఇస్తాం.
లాస్ట్లో ఇంకా అందరం చక్కగా మాట్లాడుకొని లంచ్ చేసి వెళ్తూ ఉంటే అనుష సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇచ్చింది. ఒకటి కూడా కాదు, ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి.
<laughs>
ఇదేమో నల్ల పూసలు, చాలా క్యూట్ ఉంది కదా. నా దగ్గర నల్ల పూసలు చాలా ఉన్నాయి కానీ ఈ స్టైల్ లేదు అనుష. అండ్ ఇందాక నేను మీకు వీడియోలో చూపించింది ఇప్పుడే వెంటనే చైన్ రెడీ అయిపోయింది. అసలు క్యూట్ ఉంది కదా. అండ్ ఇంకొక గిఫ్ట్ అంట, ఇది ఇక్కడ ఓపెన్ చేయనా?
ఓపెన్ చేయండి.
నాకు ఇట్లా గిఫ్ట్స్ ఓపెన్ చేయడం ఇష్టం చిన్నప్పటి నుండి.
<laughs> యాక్చువల్గా ఫస్ట్ ఆ కవర్ ఉంది అంటే ఎప్పుడు తీద్దామా అనే ప్లాన్లో ఉంటాం మనం.
మన అందరికి అది ఉంటుంది కదా. క్యూట్ హ్యాండ్ బ్యాగ్ బగిట్ లేదా ఇనిగ్నా చాలా బాగుంటుంది.
<laughs>
ఇది ఎప్పుడు కొనుక్కొచ్చారా మీరు? ముందే తెచ్చి సర్ప్రైజ్గా ప్లాన్ చేశారా?
ముందే ప్లాన్ చేస్తాం.
ఇదిగోండి క్యూట్ హ్యాండ్ బ్యాగ్, చాలా బాగుంది. మేము ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటాం కదా. Thank you Anusha,
<laughs>
bye.